తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణగణ మనకైనా నిర్ణయం ఒకటేరా. It's about time to break it down. You ready? చేతిలో ముసలోళ్ళు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా.
దివాన్చెరువు గ్రామం, రాజానగరం మండలం. ఈరోజు బత్తుల వెంకటలక్ష్మి గారితో ఎస్సీ పేటలు రెండు గడప గడపకే కార్యక్రమం పెట్టడం జరిగిందండి. జక్కంపూడి వారు ఎప్పుడు చూసినా ప్రతి మీటింగ్లోని ఎప్పుడైనా సరే మైక్ తీసుకోగానే ఆయన మాట్లాడే మాట ఏంటంటే, ఎస్సీలందరూ నాతోటే ఉన్నారు, వా ఎస్సీల పట్ల మాకు ఉన్నత భావం కలిగి ఉందని ఎస్సీలు వాళ్ళ పక్కనే ఉన్నట్టు ఎప్పుడు మాట్లాడుతుంటారు. ఒక్కసారి ఈరోజు ఈ గడప గడపకే పాదయాత్ర దివాన్చెరులో చూసినట్టయితే ఎస్సీలు ఎవరి పక్కన ఉన్నారన్నదే మీకు క్లారిటీ వస్తుందండి. మీరు అనుకోవడం తప్ప మీ దగ్గర మీ వైపున ఎవరు ఎస్సీలు లేరు. ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నప్పుడు మీరు ఎప్పుడు ఎస్సీలను హక్కులను చేర్చుకోలేదు కాబట్టి ఎస్సీలందరూ మీకు దూరమయ్యి జనసేన తరపు నుంచి బత్తుల బలరామకృష్ణ గారికి దగ్గర అవడం జరిగిందండి. ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు చిత్తుగా ఓడిపోవడం, అఖండ మెజార్టీతో బలరామకృష్ణ గారు గెలవడం జరుగుతుందండి. అదే దిశగా ఎస్సీలందరం కూడా ఆయనకు పట్టం కడుతున్నాం, ఆయన వైపే ఉన్నాం. ఎస్సీల ఓట్లు అనే విషయం మీరు మర్చిపోతే చాలా మంచిది. ఎందుకంటే ఒక ఓటు కూడా మీకు పడే విధంగా ఎస్సీలు ఎవరూ లేరండి. అందరూ బలరామకృష్ణ గారి వైపే, జనసేన వైపే ఉన్నారు. ఈ సభాముఖంగా మీకు తెలియజేయింది ఏమనగా, మొత్తం అందరూ కూడా అఖండ మెజారిటీతో జనసేన నగ్గించి ఫస్ట్ రాజానగరం సీటు అనౌన్స్ చేశారు కాబట్టి స్టేట్లోనే పవన్ కళ్యాణ్ గారికి ఈ నియోజకవర్గాన్ని అత్యంత మెజార్టీతో గిఫ్ట్గా ఇవ్వబోతున్నామండి. ఈ సందర్భంగా చిన్న మనవి, ఎప్పుడు కూడా మీరు దివాన్చెరువు గ్రామంలో పాదయాత్ర చేసినప్పుడు, ఎస్సీపేటలో చేసినప్పుడు కనీసం ఐదు నుంచి ఆరు మంది తప్ప ఎవరో లేరు మీ వెనకాల. ఈరోజు మీరు ఎస్సీపేటలో పాదయాత్ర చూసుంటే జనసేన తరపు నుంచి ఒక జన సముద్రంలాగా కనిపిస్తుందండి మీకు. అంటే ఎస్సీలు ఏ పార్టీ వైపు ఉన్నారో మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. దాని గురించి మీరు ఎస్సీల ఓట్ల మీద నమ్మకం పెట్టుకోవాల్సిందో పెట్టుకోవద్దు అని కోరుచు, జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ, జై టీడీపీ, జై బీజేపీ.
తగదగ తగదగ మెరిసే మెరుపుల యుద్ధం నీదన్నా.
జై జనసేన, జై పవనన్న, జై బలరామకృష్ణన్న. గ్లాసు గుర్తుకే.
అందించి రాజానగరం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసి రైతులకు నిరంతర విద్యుత్ అందజేసి అన్ని విధాలుగా రైతు.
నమస్కారం సార్. రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామంలో ఈరోజు ఏడో తారీఖు ఆదివారం సాయంత్రం చల్లని వేళ మా ఎస్సీ సోదరుల దగ్గరికి వచ్చాం మేము ఓటు అడగటానికి. వచ్చేటప్పుడు వంద మంది వస్తే వెయ్యి మంది అయ్యారు. బత్తుల బలరామకృష్ణ గారి భార్య వెంకటలక్ష్మి గారికి ఘన స్వాగతం పలికి ప్రతి ఇంటి దగ్గర బొట్లు పెట్టి సాలువాలు కప్పి హారతులు ఇచ్చి వీధి వీధిన ఆడపడుచులు ఘన స్వాగతం పలికారు. ఇటువంటి రెస్పాన్స్ ఈ మధ్యకాలంలో ఎక్కడా చూడలేదండి. దివాన్ చెరువులో మా అనొచ్చు అనకూడదు కానీ ఒక ఎస్సీ పేటలో ఇంత ఘన స్వాగతం పలికారంటే ఇది వారు వన్ సైడ్ అండి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి పోటీ చేస్తున్న ఈ రాజానగరం నియోజకవర్గంలో బత్తుల బలరామకృష్ణ గారు దగ్గర దగ్గర యాభై అరవై వేలు మెజార్టీతో నెగ్గుతాడని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఎందుకంటే ఎస్సీలే ముందుకొచ్చి జనసేనకు ఓటేస్తారని మేము ఊహించలేదు. జనసేనకి గ్లాస్ గుర్తుకు ఓటేస్తారని ఎప్పుడు మేము అనుకోలేదు. వాళ్ళు ఎప్పుడో నెగిటివ్గా ఉండి ఏదో ఆలోచించి ప్రజారాజ్యం నుంచి ఇంకో ఏదో ఆలోచన ఉండి వేరే సామాజిక వర్గాలకు కొన్ని ఇబ్బందులు పెట్టిన కానీ ఇన్నాళ్ళకి పది సంవత్సరాల తర్వాత వాళ్ళు అర్థం చేసుకుని వీళ్ళు మన వాళ్ళే, గ్లాస్ గుర్తు కూడా మన కడుపులో పెట్టి చూసుకోవాలి, తెల్లారితే వాళ్ళతో మనం కలిసిమెలిసి బ్రతకాలన్న ఆలోచనతో మా ఎస్సీ సోదరులు అందరూ రా వచ్చి ఆ దళితులకు ఎంత అన్యాయం జరిగిందో వైసీపీలో అంతా గ్రహించి ఇవాళ దివాన్ చెరువు గ్రామంలో ప్రతి వీధి ప్రతి వీధిలో కూడా అక్కడెక్కడ కదండి ప్రతి ఇంటికి వైసీపీ సానుభూతి పరులు కూడా ఎదురొచ్చి మీకు మేము ఓటేసి తీరుతామమ్మా, మీ ముఖంలో కళ ఉందమ్మా, మీకు ఓటేస్తే మాకు న్యాయం జరుగుద్దమ్మా, ఇదే వీధిలో ఎంతోమందికి మీరు సాయం చేశారని చెప్పుకుంటున్నారు. మీరు చేసింది ఎంత సాయం మాకు తెలియదు కానీ ప్రతి ఇంటికి వెళ్ళినా సరే మాకు చేశారు మాకు చేశారు ప్రతి ఒక్కరు చెబుతున్నారు. మాకు చేయకపోయినా పర్లేదు, ఎతరు వాళ్ళు చేశారు మేము సంతోషిస్తున్నాము, మీకు ఓటేస్తామని వైసీపీ సానుభూతి పరులు కూడా ఈ రోజు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఈ ఈ రెస్పాన్స్ చూస్తే మేము నామినేషన్ వేసిన తర్వాత మేము ఓటు అడగకుండా ఈ గ్రామంలోంచి వాళ్ళే తరలి వచ్చి మాకు కూడా తిరగడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళే చెబుతున్నారు. పది పైసలు కూడా వాళ్ళు ఆశించకుండా వాళ్ళే మాకు మంచినీళ్ళు ఇచ్చి, వాళ్ళే మాకు డ్రింకులు ఇచ్చి, వాళ్ళే మాకు స్వీట్లు పెట్టి, వాళ్ళే మాకు బూందీ ఇచ్చి చాలా ఘనంగా చేశారు. ఈ ఈ విషయంలో మేమైతే చాలా రుణపడి ఉన్నామండి.
ఈ ఎస్సీ పేటకి మేమైతే చాలా రుణపడి ఉన్నాం. గతంలో ఇదే మాదిరిగా అక్కిరెడ్డి మహేష్ గారు అనే ఒక వ్యక్తి దివాన్ సేవలో ఎనభై తొమ్మిదిలో ఎలక్షన్లో పోటీ చేస్తే ఇలాగే ఘన స్వాగతం పలికి ఆయన్ని బ్రహ్మాండమైన మెజార్టీతో నెగ్గించి ఊరికి సర్పంచ్ చేశారు. అదే ఈ రెస్పాన్స్ ఈ రోజు నాకు కనిపిస్తుందని నా సొంత అన్నగారు అక్కిరెడ్డి మహేష్ని నా ఈ గ్రామ సోదరులంతా ఎంతో అత్యధిక మెజార్టీతో నెగ్గించిన ఈ సోదరుల రుణం మేము ఎప్పుడూ తీర్చుకోలేము. వీళ్ళకి ఎవరికి ఆపద వచ్చినా సరే మేము బలరామకృష్ణ గారితో మేము స్వయంగా చెప్పి ఇప్పుడు కూడా చాలామందికి చేయించాం. ఇవాళ ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ముందు మా మా సోదరులందరికీ న్యాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమేం ఆశించలేదని మాకు దళిత సోదరులు అందరూ బాగుండాలని మేము కోరుకుంటున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
వేసాడండి.
వేయాలండి మరి. బావగారు ఇలా చూడండి, పెళ్లి చూపులు కాదు, సిగ్గుప ఏంటి ఇలా చూడండి. అక్క బావగారు సిగ్గుపడుతున్నాడండి.
దాడులను రూపుమాపాలన్నా బీసీ, దళిత సామాజిక వర్గాలకు అండదండలుగా ఉండే వ్యక్తి మన బత్తుల బలరామకృష్ణ గారిని గెలిపించుకుందాం.
మర్చిపోకండి అమ్మా, గాజు గ్లాస్ గుర్తుకు వేయాలి ఈసారి మీరు ఓటు. సైకిల్ లేదు, మీరు తిరుగుతారు.
ఈరోజు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ అన్నగారు ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన కాడ నుంచి చంద్రబాబు గారు ఇచ్చిన మాట ప్రకారం బొడ్డు వెంకటరమణ చౌదరి గారి పిలుపు మేరకు మేము బలరామకృష్ణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుటకు మా వంతు కృషి మేము చేస్తున్నాం. ఈరోజు దివాన్ చెరువు గ్రామం, రాజానగరం నియోజకవర్గం దివాన్ చెరువు గ్రామం ఎస్సీపేటలో ఈరోజు బత్తుల బలరాం గారు మిస్సెస్ వెంకటలక్ష్మి వదిని గారు క్యాన్వాసింగ్లో పాల్గొనడం జరిగిందని చాలా సంతోషంగా ప్రతి ఒక్కరు కూడా ఎదరికొచ్చి గాజు గ్లాస్కి మేము ఓటేస్తాం, గాజు గ్లాస్కు ఓటేసి అత్యధిక మెజార్టీతో మేము బలరాం గారిని గిఫ్ట్గా చంద్రబాబు గారికి ఇస్తామని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా చెప్పడం జరిగిందండి. ఈరోజు బీజే జన్ టీడీపీ జనసేన బీజేపీ కూటమిలో అత్యధిక మెజార్టీతో గెలిపించి బత్తుల బలరామకృష్ణ గారిని చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్గా ఇస్తామని మా తెలుగుదేశం తరపు నుండి మీకు విన్నవించుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
మర్చిపోక నువ్వు తల్లి, మర్చిపోక తల్లి.
ప్రార్థన ఒకటి గట్టిగా చేయాలి, వచ్చిన వాళ్ళందరికీ చెప్పాలి. అది అది ఎలాగన్నా బాగుంది. మేడం గారు ఇది ఇక్కడ ఉందండి. ఇదిగోండి. కంగారు పెట్టుకున్నా. ఇదిగో సీని గారు వచ్చారండి.
కొద్దిగా కొద్దిగా మేడం గారు కొద్దిగా ఇటు సైడ్ తిరగండి మేడం గారు, కొద్దిగా ఎలా తిరగండి మేడం గారు. చిన్న
ఇదే పైన కింద, అదిగో పైకి వెళ్ళిపోతే చూస్తున్నారు కింద మొత్తం. బొకే బొకే ఉండి ఈవిడి డైలాగమ్మా. అది అలా ఉంది.
Telugu Desam party, Janasena party, B J P party మూడు అలయన్స్తో ఎక్కడ ఎలమెరికి లేకుండా కలిసిమెలిసి పోతున్నాం. ఇంకా ముందు కూడా అలాగే వెళ్తాం, నెగ్గిదాకా ఏకపక్షంగా తిరుగుతాం. ఎక్కడ ఎలమెరికి లేకుండా ఎవరికొకరు మనసుబాధలు లేకుండా మంచి ఆలోచనతో ముందు చూపుతో వెళ్తామని బలరామకృష్ణ గారు నెగ్గించేదాకా ఊరుకోమని చెప్తున్నాం. సార్
జనసేన, తెలుగుదేశం, బీజేపీ అన్నీ గెలిపించుకోవచ్చు. మనం సరదాగా అందరం కలిసి చేసుకుంటారా అని కలిసిగా చేస్తారు.
సత్య నా పేరు మార్గం సత్యనారాయణ అండి, జనసేన నాయకులు. ఈ రోజున బత్తుల బలరామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రచారం చేస్తున్నామండి. ఫుల్గా జయప్రదం జరుగుతుందండి, అందరూ సహకరిస్తున్నారండి. ఫుల్గా మెజార్టీ వస్తారండి బలరామకృష్ణ గారికి, ఆయన గెలుస్తారని ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారండి. ప్రసారం కూడా బాగుందండి. బొడ్డు పిలుపు, బత్తుల పిలుపు బాగుందండి.
క్రికెట్ ప్లేయర్ అండి, తెల్లారితే గ్రౌండ్లో ఉంటాడు.
ఇలా రా, ఇచ్చుకో, ఇలాగా
వచ్చాం కదండి.
ఇలా ఇలాగమ్మండి,
ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఎవరు వేస్తారండి మీ దగ్గరకు వచ్చామని. జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఇలా
వివిధ కారణాల వలన నిలిపివేసిన సంక్షేమ పథకాలను తిరిగి అందేలా చేసి సంక్షేమ రాజానగరంగా తీర్చిదిద్దగలిగే మన.
డబ్బులు మీకు ఇవ్వట్లేదు కాబట్టి ఒక్క పథకం కూడా పోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీ పథకాల్లో ఒక్కరు తీసేస్తే నా హామీ, ఏ పథకం తీసేసినా ఆ పథకానికి మీకు రియంబర్స్మెంట్ కూడా ఇచ్చే హామీ నేను ఇస్తాను. నా ఆస్తి సరే
మా అమ్మాయేనండి, ఎలా చెప్తే అలాగే. బాగా మర్చిపో, ఆల్రెడీ మన మాట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.